SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అమరావతి ప్రాంత మహిళలను కించపరిచిన సాక్షి ఛానల్ వెంటనే నిలిపివేసి, సాక్షి ఛానల్లో డిబేట్లో మహిళలపై ఇష్టానురీతిగా మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు అనే వ్యక్తులపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మహిళా లోకం కన్నీరు పెట్టేలా చేసిన సాక్షి ఛానల్ ప్రసారాలను నిలిపివేయాలని, రాజధాని మహిళలను అసభ్య పదజాలంతో అభివర్ణిస్తూ కొమ్మినేని డిబేట్లో కృష్ణంరాజు అనే వ్యక్తి మాట్లాడడాన్ని తీవ్రంగా పరిగణిస్తూ అతనిపై తక్షణమే కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సోమవారం దర్శి పోలీస్ స్టేషన్ నందు ఏఎస్ఐ రాంబాబుకి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి మాడపాకుల శ్రీనివాసరావు, దర్శి పట్టణ టీడీపీ అధ్యక్షులు చిన్న, జనసేన నాయకులు పసుపులేటి చిరంజీవి మరియు మహిళలు, టీడీపీ రాష్ట్ర మహిళా సంఘం కమిటీ సభ్యులు మాలపాటి శోభారాణి, మేడిశెట్టి నాగమణి, కణదం విజయ, పాతిమ, శ్రీదేవి, రుబికా, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అమరావతి ప్రాంత మహిళల మీద కించపరిచిన దాని సందర్భంగా సాక్షి ఛానల్ని మరియు కృష్ణరాజు గారిని వెంటనే అరెస్ట్ చేయాలి, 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 అరెస్ట్ చేయాలి. కొమ్మిరాజుని, కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేయాలి.
కృష్ణరాజును వెంటనే అరెస్ట్ చేయాలి.
చేయాలి.
కృష్ణరాజును వెంటనే అరెస్ట్ చేయాలి.
రాజధాని మహిళల పైన దుర్భాషలాడినటువంటి కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి.
చేయాలి.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
ఇలాంటి అమరావతిని అవమానించినటువంటి కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి.
సాక్షి ఛానల్ ని తొందరగా నిలిపివేయాలా? సాక్షి ఛానల్ ని నిలిపివేయాలా? తప్పుడు కథనాలను ప్రకటించిన సాక్షి ఛానల్ ని ఆపివేయాలా?
ఆపివేయాలా? అమ్మలాంటి అమరావతిని అవమానించినటువంటి కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి. వెంటనే అరెస్ట్ చేయాలి. సాక్షి ఛానల్ బర్తరఫ్ చేయాలి.